హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జూనియర్ NTR కి స్ట్రాంగ్ వార్నింగ్, ఇండస్ట్రీని షేక్ చేసిన వివాదం, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జూనియర్ NTR చేసిన పనికి నాగార్జున సీరియస్ అయ్యాడు. ఏకంగా లైవ్లో వార్నింగ్ ఇచ్చాడు. మెగాస్టార్ చిరంజీవి అంతటి హీరోని NTR అవమానించడం అతిపెద్ద వివాదానికి దారితీసింది. నందమూరి ఫ్యామిలీ మూడో తరం హీరో జూనియర్ NTR తాత వారసత్వాన్ని నిలబెడుతూ స్టార్ అయ్యాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా జూనియర్ NTR కెరీర్ మొదలైంది. 2001లో నిన్ను చూడాలని చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అప్పటికి NTR వయసు 17. ఫస్ట్ మూవీ ఫ్లాప్. రెండో చిత్రం స్టూడెంట్ నెంబర్ 1 దర్శకుడు రాజమౌళి డెబ్యూ మూవీ అది. Student number 1 super hit. NTR డాన్సులు ప్రేక్షకులకు బాగా నచ్చాయి. NTR పరిశ్రమ దృష్టిలో పడ్డాడు. ఆది చిత్రంలో ఫస్ట్ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. 2002లో విడుదలైన ఈ చిత్రం NTRకి మాస్ హీరో ఇమేజ్ని తెచ్చింది. భారీగా అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఇక సింహాద్రితో NTR ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. స్టార్ హీరోల సరసన చేరాడు. దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన సింహాద్రి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అప్పటికి NTR వయసు 20 ఏళ్ళు కూడా దాటలేదు. చెప్పాలంటే టీనేజ్ నాటికి NTR స్టార్ అయిపోయాడు. సింహాద్రి సక్సెస్ అనంతరం NTR ఓ లైవ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో యాంకర్ మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి ఓ ప్రశ్న అడిగింది. NTR చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. చిరంజీవి ఎవరో నాకు తెలియదు, నాకు తెలిసినది అతిపెద్ద హీరో మా తాతయ్య NTR మాత్రమే అన్నాడు. లైవ్ ఇంటర్వ్యూ కావడంతో NTR కామెంట్స్ నేరుగా ప్రసారమయ్యాయి. వెంటనే NTRకి కాల్ చేసి నాగార్జున సీరియస్ వార్నింగ్ ఇచ్చారట. నీకంటే సీనియర్ హీరో గురించి నువ్వు మాట్లాడే తీరు ఇదేనా అని ఫైర్ అయ్యాడట. కాగా NTR టీనేజ్లో చేసిన కామెంట్స్కి పలుమార్లు పశ్చాత్తాపడ్డారు. తెలిసి తెలియని వయసులో అలా మాట్లాడానని వివరణ ఇచ్చుకున్నారట. చాలా కాలం కిందటే ఆ వివాదం సమసిపోయింది. చిరంజీవి ఫ్యామిలీతో NTR చాలా సన్నిహితంగా ఉంటారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.